హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను యాభై సంవత్సరాల చరిత్ర గల లింగయ్య గారి టిఫిన్ సెంటర్ సీక్రెట్ చట్నీని చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం ఎలా ఉంటుందో చూద్దామని ట్రై చేశాను. అద్దిరిపోయిందనమాట టేస్ట్ మాత్రం. మీరు కూడా తప్పకుండా వీడియో చూసి ట్రై చేయండి. దీంట్లో ఒక స్పెషల్ పేస్ట్ని వేస్తారండి, అదేంటో తర్వాత చూద్దాము. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను నేను తీసుకున్నానండి. ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకోండి. పైన పొట్టు అనేది మనకి ఈజీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకుంటే లోపల వరకు బాగా వేగుతాయండి. హై ఫ్లేమ్లో వేయించకూడదు ఎప్పుడైనా పల్లీలను. చూడండి, మనకి పొట్టు అనేది మంచిగా వస్తుంది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీలను వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోనే పొట్టు వలిచేసిన వెల్లుల్లిపాయల్ని తీసుకోండి. ఇందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ఇవి ఆల్రెడీ వేయించిన పల్లీలే కాబట్టి మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. కాసేపు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం పాటు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే కారం వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ కారం వేశాను. కారం వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసిలాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి ఇలా రసం తీసి ఆ రసాన్ని వేసుకోండి. వేసుకొని అంతా బాగా కలిసిలాగా కలుపుకొని దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలండి. ఇందులోకి chutney కి సరిపడినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకు అనేది ఉండకూడదనమాట. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ chutney ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీలోనికి అసలైన సీక్రెట్ ఇంగ్రీడియంట్ని వేయబోతున్నాను. అసలైన మసాలా అన్నమాట. ఈ chutney కి టేస్ట్ అనేది ఆ మసాలా వల్లనే వస్తుందండి.
ఇప్పుడు అదేంటో చూద్దాము. ఈ chutney ని పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఆ మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఆ స్పెషల్ సీక్రెట్ రెసిపీ ఏంటో చూద్దాము. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్లో అర టీ స్పూన్ ఆవాలు వేసుకోండి, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇందులోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మినపగుండ్లను తీసుకోవాలి. ఆవాలు మరీ ఎక్కువగా తీసుకుంటే మనకి chutney అనేది చేదొస్తుందండి. ఈ మినపగుండ్లు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మాడినా కూడా చేదొస్తాయండి, గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని క్రిస్పీగా వేయించుకోవాలి. అంత బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది సీక్రెట్ రెసిపీ అండి. ఇది వేయడం వల్లనే chutney కానీ చాలా టేస్ట్ వస్తుందండి. మనం చేసుకున్న ఈ ముద్దని chutney లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ palli chutney రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇడ్లీలోకి. నేను ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ట్రై చేశానండి, నిజంగా చెప్తున్నాను. ఇడ్లీలోకి మాత్రం అదిరిపోయిందండి టేస్ట్. చాలా అంటే చాలా బాగుంది. ఇది కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అండ్ ఇడ్లీకి కూడా కొంచెం ఎక్కువగానే పెట్టుకొని తినండి, అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.
మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.